కేఏ పాల్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు చేశారు. డొనాల్డ్ ట్రంప్ భారతదేశ ప్రజలను తరిమేస్తుండటంతో సర్వత్రా ఆందోళన నెలకొంది. ఈ అంశంపై ప్రధాని మోదీని కేఏ పాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవ్రీ మొన్న అమృత్సర్కి అమెరికన్ మిలిటరీ ప్లేన్లో మన భారతీయులు ఈ మహాగుజ్జుల్ గుజరాతీస్ పంజాబీస్ ఒక రేపిస్టులాగా, టెర్రరిస్టులాగా, క్రిమినల్స్ లాగా ట్రంప్ రైస్ బ్యాగులను ఎలా పంపిస్తామో మనం షిప్పింగ్ అలాగ మన ఇండియన్స్ని పంపించడం చాలా బాధాకరం. నేనేమో మన దేశం కొరకు పోరాడుతున్నా, ఈ రాజకీయ నాయకులు మార్చరు మారరు. ప్రధానమంత్రి నోరు మోరిప్పడం లేదు ఎందుకు? ఆయన గుజరాతీలే ముప్పై మంది వచ్చి క్రిమినల్స్ లాగా పంపుతాయి, నోరెందుకు ఇప్పుడు వాళ్ళు క్రిమినల్సా? జయశంకర్ జనవరి ఇరవయో తారీఖుని వెళ్ళి ట్రంప్ ఇనాగరేషన్కి మన విదేశీ శాఖ మంత్రి, సిగ్గులేని మంత్రి, తక్షణమే రాజీనామా చేయాలి. మోదీకి చేత కాకపోతే తక్షణమే రాజీనామా చేయి. అమిత్ షా నా మిత్రుడిని ప్రైమ్ మినిస్టర్ చేయండి. ఆయన నా మాట వింటారు, ఆయన నేను కలిసి పోరాడతాం. మన భారత సత్తా చూపిద్దామని ఉంది. మన తెలుగు సత్తా ఎన్టీ రామారావు చూపించాడు ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ దేశానికి కాదు ప్రపంచానికి మన ఇండియన్ సత్తా చూపించింది. ఏమయ్యారు? ఏది ఆ పివి నరసింహరావు, ఏది ఆ ఇందిరాగాంధీ, ఏది ఆ మహాత్మా గాంధీ, ఏది ఎక్కడున్నాడు ఆ అంబేద్కర్? ఎక్కడున్నాడు ఆర్ కృష్ణయ్య? ఒకడు దరిద్రుడు బీజేపీలో కలిశాడు. ఎక్కడున్నాడు తీన్మార్ మల్లన్నని ఆడు ఆర్ కృష్ణతో పాటు బీజేపీలో కలుస్తున్నాడు. ఈ బీసీ దొంగ నాయకులను నమ్మకండి, ఉన్న నాయకులు నమ్మకండి. చంద్రబాబు నాయుడు మోదీ మోదీ భజన చేస్తాడు. ఏ ఒక ముఖ్యమంత్రిగా పదమూడు లక్షల తెలుగు ప్రజలు ఉన్నారే. నేను వెళ్ళినప్పుడు అమెరికా పదమూడు వేల మంది తెలుగు వాళ్ళు, పదమూడు లక్షలు ఎవరు మార్చారు అమెరికన్ పాలసీస్? చంద్రబాబు నాయుడు అప్పుడు అమెరికాకనే వెళ్ళాడ? ఎవరు మార్చారు? కేఏ పాల్ ఫాదర్ బుష్ నుంచి రోనాల్డ్ రేగన్తో మాట్లాడి, ఫాదర్ బుష్తో మాట్లాడి ఈరోజు ట్రంప్ వరకు అందరితో ఫైట్ చేసి న్యాయం చేశాను మన భారతీయుల కొరకు, కంపెనీలు తెచ్చాం. అలాంటిది నా కళ్ళ ముందు మన భారతీయులను ఒక రేపిస్టుల్లా, మానభంగం చేసిన రేపిస్టులాగా, గుర్తుందా రెండు వేల ఒకటిలో న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ టెర్రరిస్టులు అటాక్ చేశారు. ఒసామా బిన్ లాడెన్ పదిహేడు మంది పంతొమ్మిదిలో. ఏం చేసింది అప్పుడు Condoleezza Rice, George Bush, useless idiots. వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్లు పెట్టి ముందు సౌదీ అరేబియా వాళ్ళ బంధువులు ప్రియులందరినీ పంపించారు. వాళ్ళకి ఏంటి, వాళ్ళ దేశాన్ని అటాక్ చేసిన వాళ్ళేమో అప్పుడు ట్రంప్ నా మిత్రుడే కదా, అప్పుడు కూడా ఆయనతో నేను అప్పుడే చెప్పాను కదా నువ్వు ప్రెసిడెంట్ అవరా అంటే, నువ్వు ప్రెసిడెంట్ అయిన తర్వాత మా మీద మా ఎనిమిది లక్షల ఇల్లీగల్ ఇండియన్స్కి నువ్వు అసైలం ఇయ్య లేదా స్పెషల్ స్టేటస్ ఇయ్య అని అడిగా, ఇవ్వలేదు సరికదా. టెర్రరిస్టుల్ని, రేపిస్టుల్ని ట్రీట్, క్రిమినల్ని ట్రీట్ చేసినట్టు చూస్తే చేస్తే సహించేది లేదు. కేఏ పాల్ డాట్ ఆర్గ్ ప్రతి ఇండియన్ వినండి, ప్రతి తెలుగుడు ముందు వినండి. డాక్టర్ కేఏ పాల్ యాప్ పనిచేస్తే యాప్లో జాయిన్ అవ్వండి, చాలా లక్షల మంది జాయిన్ అయిపోతున్నారు. కేఏ పాల్ డాట్ ఆర్గ్లో మాత్రం ఇప్పుడు అమెరికాలో ఉన్న ఇల్లీగల్ లీగల్ రెసిడెంట్స్ మాత్రమే జాయిన్ అవ్వండి. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది, మీకు లైఫ్ ఇచ్చే బాధ్యత నాది, మీకు మరలా ఇమిగ్రేషన్ ఇప్పించే బాధ్యత నాది. చట్టాలున్నాయి, తొమ్మిది మంది సుప్రీంకోర్టు జడ్జిల్లో ఐదుగురు నా శిష్యులు మిత్రులు, గుర్తుంచుకోండి. John Roberts is a man of God. English లో చెప్తా, he will not let any illegal activities continue as long as he is the Chief Justice of the U S Supreme Court. Is a man of God. Kavanaugh, I won't name all of them. కనుక తెలుగు తెలుగు మిత్రులారా, మనం చాలు పదిహేను కోట్ల మంది ఉన్నాం, ఒక్కొక్కరు పది మందిని రీచ్ అయితే చాలు. స్టెప్ నెంబర్ వన్ ఏం చేయాలి? కేఏ పాల్ డాట్ ఆర్గ్లో మీకు తెలిసిన బంధువులందరినీ, మిత్రులందరినీ, అమెరికాలో ఉన్న వాళ్ళందరినీ ఒక్క రూపాయి ఏం పెట్టకండి, డొనేషన్ ఏం అడగట్లా, ఫ్రీగా మీ పేరు, మీ అడ్రస్, మీది, మీకు సహాయం కావాలన్న అందరూ జాయిన్ అయిపోండి, మీకు అన్యాయం జరిగిందన్న వాళ్ళందరూ జాయిన్ అయిపోండి. First point. Second point, మీరు అమెరికన్ వీసా ఉండి ఓవర్ స్టే చేస్తే దానికి చట్టం ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేయండి ఒక్క సెంటెన్స్లో. దాన్ని లీగల్ ఎలా చేయాలో నేను చూసుకుంటాను. మూడు, మీరు ఇండియన్స్ అయి భారతదేశంలో నుండి అమెరికా వెళ్ళి అక్కడ పిల్లలు పుట్టారు అంటే అక్కడ సిటిజన్స్, వాళ్ళని ట్రంప్ పంపడానికి పవర్స్ లేవు. Article fourteen bill of rights ప్రకారం అక్కడ వాళ్ళు సిటిజన్.